Residential plots dot in. Plot projects for investments, individual plots for constructions.
A P విడిపోయిన తర్వాత నీ ముచ్చట ఏపీలో చూసుకో, మాకేంద్రాబాయ్ మీ లొల్లి అని telangana cm kcr పలుసార్లు పేర్కొనేవారు. అలాగే మాకు హైదరాబాద్లో హక్కు ఉంది, పదేళ్ళు ఇక్కడే ఉంటామంటూ సీఎం chandrababu కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చేవారు. కానీ ఓటుకు నోటు కేసులో అడ్డంగా బుక్ అవ్వడం, మొత్తం టీడీపీ పరువు, అధినేత వాయిస్ ఢిల్లీ ముంగిట చక్కర్లు కొట్టి తెలంగాణ ఏపీలో బ్రీఫ్ అయింది. స్టీఫెన్సన్తో రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో బుక్ అయి జైలుకు వెళ్లడం, బ్రీఫ్డ్ మీ అంటూ వాయిస్తో దొరికిపోవడం తెలంగాణలో ఏపీలో రాజకీయాలు కూడా షేక్ అయ్యాయి. వెంటనే హైదరాబాద్ నుంచి అన్నిటిని చక్కబెట్టి కరకట్టకు తీసుకువచ్చారు ap cm chandrababu. అయినా ఆయనే శంకుస్థాపన చేశానని చెప్పుకునే తెలంగాణపై ఎటువంటి ప్రేమ పోలేదు సీఎంకు. kcr పరిపాలన ఈయనకు నచ్చట్లేదు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన తెలంగాణ మహానాడులో ఏమీ మాట్లాడలేదు. కానీ విశాఖలో జరిగిన మహానాడులో తెలంగాణ గురించి మాట్లాడిన దానిపై సీఎం kcr ఫైర్ అయ్యారు. టీఆర్ఎస్ చెప్పినట్లు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా వందకు వంద శాతం అమలు చేసి రైతులకు పదిహేడు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేశామని, కానీ ap cm chandrababu ప్రజలను మోసం చేశాడంటూ మండిపడ్డారు kcr. ఆంధ్ర రైతులకు, డ్వాక్రా మహిళలకు శటకోపం పెట్టి ఇంకా తెలంగాణకు వచ్చి ఏం ఎలగబెడతాడట, వచ్చి గెలుస్తాడట, సిగ్గు లేకుండా వైజాగ్ మహానాడులో చెప్పుకున్నాడు. మేమేం చెప్పాం chandrababu, మొట్టమొదటి నీ ap రైతులకు డ్వాక్రా మహిళలకు క్షమాపణ చెప్పు. నువ్వు చెప్పిందేంది? అందరికీ మేలు చేస్తానన్నావు, రైతులు డ్వాక్రా మహిళల రుణాలు మాఫీ చేస్తానన్నావు, మాట మార్చావు, తిమ్మిని బమ్మించేశావు. తెలంగాణలో నీకు స్థానం లేదు, నీ కథ ఇక్కడ సరిపోయింది, తెలంగాణకు వచ్చినా నీకు వచ్చేదేం ఉండదు, నీకిడ చిపాట్లు కూడా రావు అంటూ kcr మండిపడ్డారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.